హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మనం చికెన్ చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చికెన్ ఫ్రై చేస్తాను, ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ చికెన్ బాగా కడిగి పెట్టేసుకున్నాను. ఒకటిన్నర స్పూన్ కల్లా అల్లం పేస్టు, కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా అండి, కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఇలా అంతా కలుపుకుని పెట్టుకుందామండి. ఒక పావు గంట అలా నానితే బాగుంటుంది. ముక్క బాగా చక్కగా అంతా ఊరుతుందండి. ఇలా మొత్తం కలిపేసి పెట్టుకుందాం. ఇదిగోండి, చక్కగా పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ గ్యాస్ వెలిగించానండి, బాండలు పెట్టి ఆయిల్ పోసాను. ఫస్ట్ ఇవి వేయించేసుకుందామండి ఆయిల్లో. ఇది కొంచెం బాగా వేగే వరకు అలాగే ఉంచాలండి, బాగా తిప్పుతూ ఉండకూడదు. ఏమంటే మీ ఇంట్లో మీరు ఇష్టంగా ఏది ఇష్టపడతారు? చికెనా, మటనా, ఫిషా? మా ఇంట్లో అయితే చికెనే ఇష్టపడతారండి ఎక్కువగా. ఫిష్, మటన్ వండినా కూడా తక్కువ అండి, ఎప్పుడో ఒకసారి అలా తెచ్చుకుంటాం. చికెన్ ఎక్కువగా తింటారండి ఇష్టంగా. ఇంకా చాలండి వేగడం, ఇంకా అడిగంటేస్తుంది. ఇవి తీసేసుకుందాం ఇప్పుడు. ఏమంటే మనం చికెన్ ఫ్రై చాలా రకాలుగా చేసుకోవచ్చండి, అవునంటారా కాదా? నేనైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటానండి టేస్ట్లుగా. అందుకే మా ఇంట్లో ఇదే ఎక్కువ ఇష్టపడతారేమో అనుకుంటుంటాను నేను. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు రెండు కోసానండి చిన్నవి, పచ్చిమిర్చి ఓ నాలుగు వేసేసుకుందాం ఈ ఆయిల్లోనే. చక్కగా ఇవి కూడా వేగిపోవాలండి. మనం ఆల్రెడీ ముక్కలు అల్లం పేస్టు మసాలాలు అన్నీ వేసేసుకున్నాం కదా, ఇవి బాగా వేయించుకుంటే అప్పుడు అవి వేద్దాం. వేసేసుకుందాం, వేయించి పెట్టాం కదా.
ఇలా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇలాగే చేయమంటారు అండి చికెన్ ఫ్రై అంటే, అంత బాగుంటుంది టేస్టు. దీనిలో చారు, పప్పు మనకు లైట్గా కలుపుకోవడానికి వస్తుంది, నంచుకోవడానికి వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇగోండి అయిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది అంతా. ఇగోండి లాస్ట్లో ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక ఐదు నిమిషాలు అలా ఉంటే చాలండి, అయిపోయింది. పచ్చిమిరపకాయ వేసానండి పైన కొంచెం మూడు కట్ చేసి. ఇగోండి అయిపోయింది, అంతే సింపుల్ చికెన్ ఫ్రై. చూడడానికి భలే ఉందండి కలర్ఫుల్గా. మీరు ఎలా చేస్తారు? ఇంత చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Please like.